మన మల్లాపూర్ డివిజన్లో నాగలక్ష్మి నగర్ పరిధిలో ఉన్నటువంటి 300 గజాల ప్రభుత్వ భూమి స్థల విషయమై అక్కడ గతంలో తెలుగుదేశం హయాంలో, దేవేందర్ గౌడ్ హయాంలో 300 గజాల స్థలము నవోదయ మహిళా మండలికి ఇవ్వడం జరిగింది. దాన్ని 100 గజాల స్థలంలో కన్స్ట్రక్షన్ జరిగింది, 200 గజాల స్థలంలో ఖాళీ ఉన్నది. దీన్ని కొంతమంది భూ కబ్జాదారులు కన్ను వేసి అసెస్మెంట్ మాకు 200 గజాలు వేరే వాళ్ళు ఒక మిలిటరీ ఆయన అమ్మిండని చెప్పేసి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి లొకేషన్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ వేరు. కాబట్టి మా పార్టీ నాయకుడు, మా కార్యకర్తని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఇలా అక్కడ ఇచ్చినటువంటి కాంగ్రెస్ వాళ్ళ ఆ లీడర్లు ఇచ్చినటువంటి సమాచారం మేరకే మేము అలా ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు చర్య తీసుకొని దానికి ప్రహరీ గోడ నిర్మించడానికి కొబ్బరికాయ కొట్టడానికి పోయిన సందర్భం ఉన్నది. మరి దీన్ని కొంతమంది స్థానిక కాంగ్రెస్ నాయకులు పని కట్టుకొని, కంకణం కట్టుకొని ఒక డబ్బుల ఆరోపణ చేసి కార్పొరేటర్ మీద 3 లక్షలని, 4 లక్షలని చెప్పేసి ఇట్లా అడిగినని చెప్పేసి చౌకబారుతనంగా అడ్డగోలు మాటలతోటి మానసికంగా వేధింపు మాటలకు గురి చేసి ఇలా ఆయన మీద లేని పోని ఆరోపణలు చేయడం జరిగింది. దీన్ని మేము BRS party తరఫున ఖండిస్తున్నాం. నిజంగానే మీరు కాంగ్రెస్ నాయకులకు దమ్ముంటే మరి దాన్ని ఆ ప్రహరీ గోడ నిర్మించండి, ఆ మహిళా మండలికి ఆ జాగను అప్పచెప్పండి, మేము కాదంటలేము. మా పార్టీకి ధైర్యం దమ్ముంది కాబట్టి ఇలా ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు వచ్చి ఇలా కొబ్బరికాయ కొట్టినాం. ఖచ్చితంగా ఆ మహిళలకు అక్కడ స్థానికులకు అప్పచెప్తాం. మీకు మీ జాగ్రత్త మీరు నిరూపణ చేసుకొని తీసుకోరి. ఇలా ప్రభుత్వ భూమి కాబట్టి మేము ఖచ్చితంగా ప్రజలకు ఇస్తామని చెప్తున్నాం. కానీ ఇలా కాంగ్రెస్ స్థానిక నాయకులు ఇది ఆలోచన చేసుకోరి. ఎందుకంటే మీరు మాట్లాడేటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలి. అందుకోసమని మేము చెప్పేది ఏంటంటే, మేము చేస్తున్నటువంటి డిమాండ్ మీరు స్వాగతించాలి. అందరి టైం వేస్ట్ చేసి అందరినీ అధోగతి పాలు చేయకూరి. ఖచ్చితంగా మీరు మాట్లాడినటువంటి విషయాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మొన్న జరిగినటువంటి మా కార్పొరేటర్ పై నిందారోపణలు చేసినటువంటి ఎవరైతే మల్లాపూర్లో ఉన్నటువంటి నాయకులు చేశారో ఇది చాలా తప్పు. కాబట్టి రేపు మీరు కూడా ప్రజల కొరకు ప్రజలకు సేవ చేయండి, కానీ తప్పు ఆరోపణలు మాత్రం చేయొద్దని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.